안녕하세요. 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 안녕요 మనం అధికారంలో కూర్చోబెట్టి ఐదు వేలు సుపరిపాలన అందడం జరిగింది రేపు వచ్చేటువంటి ఇరవై నాలుగు ఎలక్షన్లలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏ మన గ్రామ స్థాయికి తీసుకురాగలిగారు రేపు ఇరవై నాలుగులో కూడా మీరు అందరూ ప్రతి ఓటర్ని ఇక్కడ రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని విధాలుగా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు సమస్యలు పరిష్క పరిష్కార దిశగా ముందు తీసుకెళ్ళిన స్థానిక శాఖ సభ్యులు గౌరవ శ్రీ అమ్మారాబాబు గారికి అందరం ఎంపికలు వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ మధ్య కాలంలో ఇరవై నాలుగు ఏరియా హాస్పిటల్ నాబాటులో డవా చేయడం దానితో పాటు వందల వందల రూపాయల మా పేరు తల్లి యాభై కోట్లు వారి చేసి చేసిన సేవల్ని మరొకసారి అందరం గట్టిగా నా పేరు మా నాన్నగారు కేపీ కొందడి గారు మూడు సార్లు సమితి ప్రెసిడెంట్ గారు నాలుగు సార్లు మా మాతాప నియోజకవర్గం శాసనసభ్యులుగా పనిచేశారు మామూగారు శ్రీనివాస రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు పనిచేశారు నేను కమ్యూటర్ సైన్స్ మాస్టర్ చేశాను యుఎస్లో యుఎస్లో ఒక ఫైవ్ ఇయర్స్ మాస్టర్స్ చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఎక్కువ చేశారు టూ థౌసండ్ టెన్ బ్యాక్ వచ్చారు టూ థౌసండ్ టెన్ బ్యాక్ వచ్చిన తర్వాత ఒక నైన్ ఇయర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ డైరెక్టర్గా పూర్తిగా అకాడమిక్స్ పక్కనే టేకప్ చేసినారు టూ థౌసండ్ నైన్టీన్లో టూ థౌసండ్ నైన్టీన్లో నాన్న అప్పటికే దాదాపు యాభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు మామూలుగా వారి తల్లి గారు వారి కుటుంబం యాభై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నారు ఇద్దరి తరఫున ఇద్దరి తరఫున వీరందరూ దాదాపు యాభై సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్య భాగంలో ఉన్నారు వీరి కుటుంబంలో ఒకరికి అవకాశం ఇస్తే ప్రజలు అన్ని విధాలుగా మంచి చేకూరుస్తారు అనే భావనతోటి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి వారు చేసిన ఐదు సంవత్సరాల్లో సేవ గురించి చెప్పాలి అంటే నాకు తెలిసి ఐదు రోజులైనా సరిపోయి రోజులైనా సరిపోయి గోగులు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు ఈ మైక్ ఏ విధంగా వస్తుంది వదిలేస్తే ఐదు రోజుల పాటు మార్నింగ్ కావాలంటే స్నాక్స్ టీ ఇచ్చినా కూడా ఐదు రోజులు వరకు కూర్చున్నా కూడా నాకు కలిసి ఐదు సంవత్సరాలు చేసిన సేవ చెప్పుకోవడానికి కూడా ఐదు రోజులు సరిపో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ఏదైతే ఉందో అందరూ దాదాపు సగం మంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ ఇక్కడ వచ్చిన వారిలో ఇద్దరు నియోజకవర్గం నుంచి ఎంప్లాయీస్ ఉన్నారు ఐటీ ఎంప్లాయీస్ ఉన్నారు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు హోమ్ గార్డ్స్ ఉన్నారు ఎక్సర్వీస్మెన్స్ ఉన్నారు పౌర కార్మికులు ఉన్నారు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చినారు దాదాపు సగం సగం మంది పైన ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు ఒకసారి అందరం గమనించాల్సింది ఏంటంటే ఎలక్షన్ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎలక్షన్ మేనిఫెస్టోని వందకు వంద శాతం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఉన్నారంటే మన ముఖ్యమంత్రి వైఎస్ ఇది మనం గర్వంగా ఇది మనం గర్వంగా ఏ డిబేట్లోనైనా అది ఇంగ్లీష్ ఛానల్ కానీ తెలుగు ఛానల్ కానీ హిందీ ఛానల్ కానీ కన్నడ ఛానల్ కానీ ఎటువంటి ఛానల్ అయినా వెళ్ళి ధైర్యంగా మనం కూర్చొని మాట్లాడగలిగే శక్తి ముఖ్యమంత్రి వైఎస్ చంద్రబాబు గారు మనకి ఇచ్చినారు ఎందుకంటే ఓన్లీ చీఫ్ మినిస్టర్ ప్రధానమంత్రులు ఎంతో మంది ఉన్నారు ముఖ్యమంత్రులు ఎంతో మంది ఉన్నారు యాభై శాతం వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తే తమ ప్రాణంతో వందకు వందకు వంద శాతం హామీలను నెరవేర్చడం అంటే అసలు రెండో సంవత్సరం మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం ఐదో సంవత్సరంలో ముక్కలు ముక్కలు కాకుండా మొదటి పద్నాలుగు నెలల్లో వందకు వంద శాతం సంక్షేమ పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేయడం అంటే అది ముఖ్యమంత్రి గారి హైవేకి దానితో పాటు ముఖ్యమంత్రి గారి భావానికి అందరం గట్టిగా ఉంటుంది ఉన్నారు మరొకసారి ఎంప్లాయీస్ అందరికీ మీరు పెట్టిన ఉన్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మా ఊర్లో ఏం జరుగుతుంది మా ఊర్లో ఎక్కువ మా ఊర్లో ఎక్కువ మా ఊరిలో ఎక్కువ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల వరకు రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు అను నృత్యం ఎంతో మంది ఎంతోమంది ఓట్లు చేపించే దగ్గర నుంచి అక్కడ ఉన్న ముఖ్య నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడి మీరే వారికి మధ్యలో ఉండి ఆ వర్గానికి ఈ వర్గానికి టీడీపీలు ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన బంధువుల్ని అందరితోటి మాట్లాడి ఇది కాదు ఈ విధంగా మనం ముందుకు వెళ్ళానికి ప్రతి ఒక్కరూ వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తే కానీ ముఖ్యమంత్రి గారి పూలు పోటీ పడే మెజారిటీ ఖచ్చితంగా రాదు పులిగందరూ పోటీ అంటే అది సామాన్య విషయం కాదు ఇరవై మూడు వేలు ముఖ్యమంత్రి గారికి వస్తే ఇరవై మూడు వేలు ఇరవై ఆరు వేలు అందులో పులిగందరకు వస్తే నాకు తెలిసి మా వాళ్ళందరూ టీవీలో చూస్తూ ఉన్నాం రెండో స్థానం ఇద్దరు రాష్ట్రంలో రెండో స్థానం ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఒక్కరు కూడా ఇక్కడ లేరు వారం రెండు వారాలు మూడు వారాలు నెల రోజుల పాటు అక్కడే ఉన్నారు అక్కడే ఉండి మీరు ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు నాకు తెలిసి వేసింది కాదు మీరు ఓట్లన్నీ బకెట్లో బిన్నెల్లో కుమ్మరించారు ఆ విధంగా మీరు తీసుకున్న శ్రద్ధ ఏదైతే ఉందో రెండు రెండున్నర సంవత్సరం మీ కష్టం ఏ వృధా కాలేదు మీరు తీసుకున్న కష్టం ఏమాత్రం వృధా కాలేదు దానితో పాటు రెండు వేల పద్నాలుగులో ఎవరైతే గెలిచి ఉన్నారో ఆ రెండు వేల పద్నాలుగులో గెలిచిన వాళ్ళు పక్కకపోవడం దానితోటి ఎంతో మంది వైఎస్ఆర్సిపి శ్రేణులు మనస్తాపం చంద్ర రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారిగా ఈ కలయిక మొత్తం ఒక్కసారిగా ప్రతి ఊర్లో ఇది మన ప్రభుత్వం మన ప్రభుత్వం రాబోతుంది రాజన్న రాజ్యం రాబోతుంది ఖచ్చితంగా జగన్ అన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆలోచనతో అన్న రామబాబు గారికి గెలుపునందించిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక మనం కట్టిన ట్యాక్స్ సరైన ప్రజల ఇబ్బందులకు వెళ్తుందా లేదా మనం కట్టిన ట్యాక్స్ అట్టడుగు వారికి పెన్షన్కి వెళ్తుందా లేదా నేను ఈరోజు గట్టిగా చెప్పగలను ట్యాక్స్ పేయర్స్ అందరికీ మీరు ఇచ్చిన ప్రతి రూపాయి పైసా కూడా వృధా కాకుండా వందకు వంద శాతం పేద ప్రజలకు ఏమైనా చేర్చారు అంటే అది మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారు ఫ్రీ బీస్ అని కొంతమంది అంటా ఉన్నారు ఆ ఫ్రీ బీస్ అనే వర్డ్ లేదు ఆ ఫ్రీ బీస్ అనే పదం లేదు మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ మనం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఒక్కసారి చూసుకోండి దాంట్లో అమ్మఒడి పెన్షన్ లేదా ఒకటి అవి కాకుండా అమ్మఒడి పిక్చర్ కాకుండా మిగతా సంక్షేమ పథకాలు అన్ని వృత్తిపరమైన పథకాలు వృత్తిపరమైన పథకాలు జాబ్ లేదా వాళ్ళ వర్కింగ్ ప్రొఫెషన్కి అవసరమైన పథకాలు మాత్రమే దాంట్లో ఉన్నాయి కానీ ఎక్కడ ఫ్రీ ఫ్రీ అనే ఫలం లేదు అందుకోసం ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఏదైతే మీరు హామీ ఇచ్చున్నారో మీ పల్లెలో మీ మున్సిపల్ వార్డులో మీరు అయితే హామీ ఇచ్చారో వారింటికి ధైర్యంగా వెళ్ళి నిలబడి మన ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా లేదా సహాయం అంత లేదా అని అడగగలిగే ధైర్యం మనకుంది అడగలిగే శక్తి మనకుంది దానితో పాటు వారి ముందుకు వెళ్ళి తలెత్తుకొని గర్వంగా నిలబడగలిగే పరిస్థితి మనకుంది అందుకోసమే ముఖ్య నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ వీటితో పాటు కలిసి ఏ వాటికి వెళ్ళినా ఏ పల్లెకి వెళ్ళినా కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి దాకా ముఖ్య నాయకులు మాట్లాడుతూ ప్రశాంతంగా ఏ ఇంటికన్నా వెళ్ళి ఈరోజు ఒక నూతన వ్యవస్థ సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజల మందికి పరిపాలన తీసుకెళ్ళారు అందుకోసమే చెప్పుకుంటూ పోతే ఐదు రోజులు కూడా సరిపోదు ఐదు రోజులు కూడా సరిపోదు ఇక్కడ ఐటీ డిపార్ట్మెంట్ ఇంటరాక్షన్ ఓపెన్ ఉన్నారు ఐటీ డిపార్ట్మెంట్ ఇంటరాక్షన్ ఓపెన్ చేద్దా ఉన్నారు గ్రామం ఇద్దరు నియోజకవర్గం ఆత్మీయ సమావేశం సమావేశానికి ముఖ్య అతిథులుగా చేసిన వైఎస్ఆర్సిపి స్టేట్ ఐటీ ప్రెసిడెంట్ సునీల్ రెడ్డి గారికి మేరకులంకరించిన గిదలూరు ఎంపీ బక్షిత్ రెడ్డి గారికి నియోజకవర్గాల నుంచి హైదరాబాద్కి వచ్చిన ముఖ్య నాయకులు వారితో పాటు గిజలూరు నియోజకవర్గం వయస్ఆర్ అభిమానులు జగనన్న అభిమానులు ఆత్మీయ సమావేశం ఉంది అనగానే దాదాపు ఇంతమంది సమాచారం అందిన వెంటనే ఇక్కడికి ఇచ్చేసిన జగనన్న సైనికులకు ప్రతి ఒక్కరికి హృదయ ముందుగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ సిపి స్టేట్ ఐటీబీ సునీల్ రెడ్డి గారికి మరియు ఇతరులు ఐటీ మరియు ఎంప్లాయీస్ వాళ్ళందరూ కలిసి వాళ్ళ అందరికీ శాఖ విలువ ఎనిమిది తొమ్మిది రోజులు పెద్దలు ఒకసారి మనం వర్క్ చేసుకొని ఇద్దరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మాజీ మార్చి వర్యులు పిడబ్ రంగారెడ్డి గారు అన్ని సమస్యల్లో భాగంగా ప్రతి ఎవరు వచ్చినా ఇష్టంగా పాకరించి నవ్వుకోవాలి స్వీకరించి ఎటువంటి పరిస్థితులు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళందరికీ తెలుసు ముందు మనిషి బాధ వింటే సగం తృప్తి పడుతుంది మనిషి బాధ వినాలి సగం తృప్తిపడతారు దాని తర్వాత విలుతలు సాగు మనం పరిష్కారం మార్గం ఏ విధంగా అయితే మనం చూపియాలో అన్ని విధాలుగా ఆ సమస్య అర్థం చేసుకొని పరిష్కారం మార్గం చూపించారు ఈ విధంగా ఐదు సంవత్సరాలు నా ప్రయాణం సాగింది గిద్దులు మార్కాపురం నుంచి గిద్దలకి రావడం గిద్దుల నుంచి రావడం ఈ పరిస్థితి ఏంటి అని ఆలోచన భాగంగా ఉండొచ్చు మన ఆలోచన పరిధి మన నియోజకవర్గంలో భాగ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఒక మున్సిపాలిటీ ఒక నగర పంచాయతీ మన మిత్రుల నియోజకవర్గంలో ఆరు మండలాలు ఒక నగర పంచాయతీ మన ఆలోచన పరిధి నియోజకవర్గ స్థాయి మాత్రమే ఉంటుంది కానీ ముఖ్యమంత్రి గారికి మన ముఖ్యమంత్రి గారికి ఆరు వందల మండలాలు డెబ్బై ఐదు మున్సిపాలిటీలు పదిహేను కార్పొరేషన్లు వారి స్థాయి పైపు నుంచి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఈ విధంగా గెలవాలి జిల్లాలో ఎనిమిదికి ఎనిమిది ఏ విధంగా గెలవాలి అని ఆలోచన భాగం ఉంటుంది దాంట్లో భాగంగానే బార్కాపు నుంచి ఎదురు సమాధంగా పెట్టగలము ఎదురు శాసనసభ్యులు అన్నారాంబాబు గారిని మార్కాపు ఇతన్ని కూర్చోబెట్టి నేను ఈ విధంగా ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్నాను అన్ని విధాలుగా పార్టీకి శ్రేష్గా మీ ఇద్దరు అన్ని విధాలుగా కలుపుకొని ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకువెళ్ళి రెండు నియోజకవర్గాల బాధ్యత తీసుకుంటారని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మమ్మల్ని ముందుకు వెళ్ళగలం మొదట ఆలోచన చేశారు కానీ మొదటి రోజు నియోజకవర్గంలో రోజు దాదాపు జంగ నుంచి ఇతరూరు పట్టణం వరకు ప్లస్ స్వాగతంతో ముఖ్య నాయకుల కార్యకర్తలు ప్రతి ఒక్కరూ స్వాగతం పలకడం అది చాలా అదృష్టంగా భావించారు ప్రతి ఒక్క ముఖ్య నాయకుల కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్పుకోవాలి దాని తర్వాత ఇప్పటికి ఇతర పట్టణం మరియు మండలం ఖమ్మం అత వీడు నాలుగు మండలాలు నాలుగు పుట్టే మీటింగ్స్ మన వస్తాయి మీటింగ్స్ స్థాయి మీటింగ్ ఎంత అశేష స్పందనంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు కదా అభిమానం జగన్ మీద అభిమానం ఎంత ఉంది అంటే అంత ప్రేమ అభిమానం దానికి ఇద్దరు నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్య నాయకుల కార్యకర్తలకి అందరికీ పేరున మరొకసారి తెలియజేస్తున్నారు మీ విషయాలు కథ నాకు తెలిసి ఇక్కడ ఇద్దరు నియోజకవర్గం ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో మీరందరూ రెండు వేల పంతొమ్మిది ముందు ఒక రెండు రెండున్నర సంవత్సరాల పాటు నాకు తెలిసి ఎవరు నిద్రపోయింద రెండు రెండున్నర సంవత్సరాల పాటు నాకు తెలిసి ఎవరు నిద్రపోయిందో సెల్ పట్టుకోవడం ఫేస్బుక్ పట్టుకోవడం వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం ఫేస్బుక్లో గ్రూప్స్ క్రియేట్ చేయడం చకటకాని అందరితో మాట్లాడడం ప్రతినిత్యం మీ ఊర్లో ఉండే వాళ్ళతో ఎవరైతే ఉన్నారో వాటితోటి మాట్లాడి వారిని మోటివేట్ చేయడం ఎక్కడెక్కడైతే ఎవరైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నారో వారిని వారికి మీరే పర్సనల్గా ఫోన్ చేసి ఆలోచన చేశారు ఐదు సంవత్సరాలు ప్రజాసేవలో భాగంగా ఖచ్చితంగా మంచి చేస్తారని ఆలోచన చేశారు ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మార్కాపురం నియోజకవర్గం ప్రజలకు మూడు వందల అరవై ఐదు రోజులు అందుబాటులో ఉంది ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీలు మరియు ఎలక్షన్ల సమయంలో మార్కాపురం నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు వందకు వంద శాతం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు యాభై శాతం పైన పూర్తయి మిగతా యాభై శాతం అభివృద్ధి కార్యక్రమాలు పనిలో భాగంగా నడుస్తూ ఉన్నాయి దాంట్లో ముఖ్యమైన అంశాలు కొన్ని ఆ ముఖ్యమైన అంశాల్లో ఒకటి మెడికల్ కాలేజ్ రెండు యాభై సంవత్సరాల నుంచి కుదిలి పట్టణం వారు వెయిట్ చేస్తున్న ప్రాంతీయ సమస్య సాగునీయ సమస్య ఏదైతే ఉందో ఈ యాభై కోట్లతోటి పుదిలి పెద్ద చెరువు అది దాని తర్వాత రెడ్డి గారు మార్కాపురం పట్టణానికి త్రాగునీరు ఆయన లేకపోతే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు ఆయన లేకపోతే మార్కాపురం పట్టణానికి సాగర్ వాటర్ ప్రాగునీరు లేదు ఆయన ముప్పై ఎనిమిది కోట్లతో ఇచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్ మిగిలిపోయింది ఆ సెకండ్ ఫేజ్ రెండు వేల పంతొమ్మిది తర్వాత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఇరవై రెండు కోట్లతోటి ప్రాజెక్ట్ తీసుకున్నాడు దాని తర్వాత షాదీ అంబేద్కర్ భవన్ బీసీ భవన్ ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి దాదాపు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదలయ్యే దశలో ఉన్నాయి మొదలయ్యే ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయ్య ముఖ్యమంత్రి గారి పనితీరు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి అందరికీ తెలియజేయాలి ఏది ఆలోచన చేసినా ఒక నియోజకవర్గం వరకు ఆలోచన చేయాలి మొత్తం స్టేట్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచన చేస్తారు ఒక చిన్న ఉదాహరణ దగ్గరికి అపాయింట్మెంట్కి వెళ్ళినప్పుడు మండలానికి సెకండ్ పిహెచ్సి వెళ్ళాం మండలానికి రెండవ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని అడిగితే ఒకసారి పక్కన ఐఏఎస్ అంక్షర్తో మాట్లాడి రెండవ పిహెచ్సి రాష్ట్రం మొత్తంలో ఆరు వందల మండలాల్లో ఎక్కడ సెకండ్ పిహెచ్సి లేదో ఐడెంటిఫై చేసి వెంటనే ముందుకు వెళ్ళటన్నారు కరెక్ట్గా ఆరు నెలల తర్వాత ఒక జీవో వచ్చింది ఆ జీవోలో సెకండ్ పిహెచ్సి మండలాల్లో లేనివి ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేసి ముందుకు వెళ్ళ ఉన్నారు అదే అంటా ఉన్నారు మనకు ఎవరు వెళ్ళినా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు వెళ్ళినా కూడా ముఖ్యమంత్రి గారు చేయాలి లేదా ఆ కోటి రూపాయలు నేను కోట్లు మాత్రమే ఇవ్వాలని ఆలోచన చేస్తే గ్యాప్ ఈ మూడు గ్యాప్లలో కొట్టి గ్యాప్ కొట్టిపడే గ్యాప్ దగ్గర ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంటుంది అక్కడ నుంచి ఈ నాలుగు నియోజకవర్గాల్లో గెదురు నియోజకవర్గాల్లో ప్రతి పల్లెకి ఒక ఓపెనింగ్ వదిలేస్తూ పూర్తిగా టైప్ లాంటి కనెక్షన్ ఇస్తారు ఈ ప్రాజెక్ట్ సిక్స్ హండ్రెడ్ కోర్స్కి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి టెక్నికల్ ఫీజిబిలిటీ కూడా అయిపోయింది ఓన్లీ వాళ్ళు వర్క్ మాత్రమే స్టార్ట్ చేయాలి అందుకోసం ప్రతి ఊరికి జన్ జీవన్ మిషన్ లో భాగంగా ఇది ఆల్రెడీ అప్రూవ్ ప్రాజెక్ట్ వర్క్ మాత్రం కరెల్సే వాళ్ళు